ఇందిరా మహిళా శక్తి మిషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆవిష్కరించే ముందు వారి హృదయాన్ని ఆవిష్కరిస్తారు తెలంగాణ రాష్ట్రాన్ని మహిళా చైతన్య కేతనంగా ఎలా ముందుకు తీసుకెళ్తారో వివరిస్తారు మీ అందరి చప్పట్ల మధ్య గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి సందేశాన్ని ఆహ్వానిద్దాం అనబుల్ సీఎం గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శ్రీమతి సీతక్క గారి అధ్యక్షతన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి లక్ష మంది బిడ్డలను ప్రజాపాలనను ఇందిరమ్మ రాజ్యాన్ని ఆశీర్వదించడానికి రప్పించి మీ అందరి ఆశీర్వాదం మా ప్రభుత్వానికి లభించినందుకు మనస్ఫూర్తిగా మా ఆడబిడ్డలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మా అమ్మలను మా పెద్దమ్మలను మా ఆడబిడ్డలను మా చెల్లెళ్లను చూస్తుంటే రాణి రుద్రమలు చాకలి ఐలమ్మలు సమ్మక్క సార్లమ్మలు వేర్లాదిగా తనలి వచ్చి ఈ పరేడ్ గ్రౌండ్లో తమ శక్తిని ఆడబిడ్డలు ఇందరమ్మను ఆదర్శంగా తీసుకొని మహిళా శక్తి ముందు ఏ శక్తి సరిపోదు ఆకాశంలో సగం అభివృద్ధిలో సగం అసమానతలను తిప్పికొట్టడంతో ముందుంటామని ఈనాడు లక్ష మంది ఆడబిడ్డలు ఇక్కడ వచ్చి తమ శక్తిని పరదర్శించినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా ఈరోజు నాకు సంపూర్ణమైన విశ్వాసం వచ్చింది దాదాపుగా పదిహేను నెలలలో ఇందిరమ్మ రాజ్యం ఆడబిడ్డలు మార్పు కావాలి ఇందిరమ్మ రాజ్యం రావాలి అని ఏదైతే నిర్ణయం తీసుకొని ఆశీర్వదించి ప్రజా పాలనను తీసుకొచ్చింద్రో ఈరోజు కళ్ళ కట్టినట్టుగా మార్పు ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో కళ్ళ ముందు కనిపిస్తుంది పది సంవత్సరాలు మా ఆడబిడ్డలకు చంద్రగ్రహణం పట్టింది పదేళ్లల్లో ఏ రోజు కూడా స్వయం సహాయక సంఘాలు మండల కేంద్రానికి వెళ్ళడానికి కూడా ఏనాడు ప్రభుత్వం అవకాశం కల్పించలే ఈనాడు మండలాలే కాదు జిల్లాలే కాదు ఈరోజు రాష్ట్ర రాజధానిలో ఆడబిడ్డల ఆత్మ గౌరవం తలెత్తుకొని నిలబడే విధంగా తమ శక్తిని ప్రదర్శించిందంటే చంద్ర గ్రహణం అంతరించిపోయింది ఈనాడు ఆడబిడ్డలు వెలుగులు చూస్తున్నారు ఆడబిడ్డలు స్వేచ్ఛను చూస్తున్నారు ఆడబిడ్డలు సంక్షేమాన్ని చూస్తున్నారు అన్నిటికంటే ఆడబిడ్డలు ఆత్మ గౌరవంతో పరేడ్ గ్రౌండ్ లో మాకు ఆత్మ గౌరవం ఉంది మేము నిలబడతాం నిలబెడతాం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తామని ఈ ఆడబిడ్డలు ఇక్కడికొచ్చి వేలాదిగా ఈరోజు తమ గలం వినిపిస్తున్నారు ఇవాళ మా ఆడబిడ్డలను నేను అడగదలుచుకున్న పది సంవత్సరాలు ఆనాటి పాలనను చూసిండ్రు పదిహేను నెలల ఈనాటి పాలనను మీరు చూస్తున్నారు ఆనాడు ఎప్పుడైనా ప్రభుత్వం మీ పట్ల ఏ విధంగా వివరించిందో ప్రభుత్వం మీ పట్ల ఏ విధమైన వివక్ష చూపించిందో మీరు చూస్తున్నారు ఇవాళ మన ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సంఘాలను మా అధికారులను సమన్వయపరిచి మా మంత్రులను సమన్వయపరిచి ఖచ్చితంగా సంఘాలన్నిటినీ ఏకీకృతం చేయాలి సంఘాలకు సహాయం అందించాలి సంఘాలను బలోపేతం చెయ్యాలి ఎప్పుడైతే ఈ సంఘాలను బలోపేతం చేసి ఆర్థికంగా నిలబెడతామో అప్పుడే తెలంగాణ రాష్ట్రం డాలర్స్ ఎకానమీని మనం సాధించాలి అంటే ఆడబిడ్డలు కోటీశ్వర్లు కావాలి అని మంత్రి వర్గంలో మాట్లాడి నిర్ణయం తీసుకున్నాం అంతర్జాతీయ వేదికల్లో జాతీయ వేదికల్లో నేను పదే పదే మాట్లాడిన మా తెలంగాణ రాష్ట్రం వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని ఈ రోజు సృష్టించబోతున్నామని అది నా శక్తి మీద విశ్వాసంతోనో నా పనితనం మీద నమ్మకంతోనో కాదు నా నమ్మకం మా ఆడబిడ్డలు నా విశ్వాసం మా ఆడబిడ్డలు కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేసిన రోజు తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీని చేర్చుకోవడం చేరడం అనేది పెద్ద సమస్య కాదని నేను ఈ వేదిక మీద నుంచి మాట్లాడదలుచుకున్నా మా ఆడబిడ్డలకు గతంలో పాఠశాలల సంగతి తెలియదు మా ఆడబిడ్డలకు గతంలో ఐకేపీ కేంద్రాలను నిర్వహిస్తే వాళ్లకు రావాల్సిన నిధులు ఎప్పుడొస్తాయో తెలియదు కానీ ఈనాడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదర్శ అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద పాఠశాలల నిర్వహణ మొత్తం మా ఆడబిడ్డలకే అప్పచెప్పిన ఎందుకంటే తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ఉన్న మా పేదలే మా స్వయం సహాయక సంఘాల సభ్యులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా అరవై ఐదు లక్షల మంది ఆడబిడ్డల సంఘాలలో ఉన్నారంటే వాళ్ళ బిడ్డలే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నారు అందుకే ఆలోచన చేసి ఈ పాఠశాలల్ని కార్పొరేట్ పాఠశాలలతో పోటీ పడే విధంగా వాటి నిర్వహణ ఉండాలి వాటి నిర్వహణ నిర్మాణం అన్ని ఆడబిడ్డల చేతుల్లో ఉండాలి అని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలలు అన్నిటిని కూడా మా ఆడబిడ్డలకు అప్పచెప్పిన ఇదే కాదు రెసిడెన్షియల్ స్కూల్లో ఉండే పిల్లలకు బట్టలు కుట్టే కార్యక్రమం ఆనాడు చంద్రశేఖరరావు గారు వాళ్ళ మంత్రుల కమిషన్ల కక్కుర్తిబడి ఎవరెవరికో కార్పొరేట్ కంపెనీలకు బట్టలు కుట్టే ఆర్డర్ ఇచ్చింది కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బట్టలు కుట్టే చేతి వృత్తి ఈనాడు మా ఆడబిడ్డలకు చేతనవును ఇంట్లో కూర్చున్నా వేల రూపాయలు సంపాదించాలి అన్న ఆలోచనతోని ఒక కోటి ముప్పై లక్షల జతల బట్టలు రెసిడెన్షియల్ స్కూల్లో ఉండే ఆడపిల్లలకు పిల్లలకు పాఠశాల తెరిచిన మొదటి రోజే బట్టలు అందించే విధంగా ఈ రోజు బట్టలు కుట్టించే కార్యక్రమం మా ఆడబిడ్డలకి ఇచ్చిన ఆనాడు ఇరవై ఐదు రూపాయలు ఉండే కుట్టుగోళ్ళు మరి ఈనాడు మా ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క గారు దాన్ని డెబ్బై ఐదు రూపాయలకు పెంచి మా ఆడబిడ్డలకు గిట్టుబాటు కావాలి లాభ సాటిగా ఉండాలి నాలుగు రూపాయలు సంపాదిస్తే వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతుందని చెప్పి ఈరోజు డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చినాం ఇదే కాదు జిల్లా కేంద్రాలలో ఇంద్రా మహిళా శక్తి భవనాలు ఉండాలి మీ సమావేశాలు కార్పొరేట్ కంపెనీలతో పోటీ పడే విధంగా మహిళా సంఘాల సమావేశాలు జరగాలి మీ ఆర్థిక విధానాన్ని మీరు అక్కడ చర్చించుకోవాలని ప్రతి జిల్లా కేంద్రానికి ఇంద్ర మహిళా శక్తి భవనాన్ని కేటాయించడమే కాదు ప్రతి కేంద్రానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించి అద్భుతమైన భవనాలు కట్టుకోవడానికి మా ఆడబిడ్డలకి రోజు మనము నిధులు ఇచ్చుకున్నాము మిమ్మల్ని బలోపేతం చేసే కార్యక్రమాన్ని ఈరోజు మనం తీసుకున్నాం ఇదే కాదు ఓట్లు వచ్చినప్పుడు పంటలు పండినప్పుడు ఐకేపీ కేంద్రాలు నడిపి ఆ తర్వాత మా ఆడబిడ్డలకు పని లేకుండా ఉండకుండా ముందే మిత్రుడు బట్టి విక్రమార్క గారు చెప్పిండ్రు మేము ఈరోజు మీకు వెయ్యి మెగావాట్లు సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసి నిర్వహించి విద్యుత్ శాఖ కమ్మే విధంగా ఈ రోజు ఒప్పందాలు చేసినాం మా ఆడబిడ్డలు ఇందులో చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు పీజీలు పిహెచ్డి యోజనలు సంఘాలలో సభ్యులు ఉన్నారు నేను అడుగుతున్న ఈ రోజు మా ఆడబిడ్డలు మా చదువుకున్న మా సోదరి మనులను ఆనాడు సోలార్ విద్యుత్ ఉత్పత్తి అంటే అదానీ అంబానీ కార్పొరేట్ కంపెనీలు చేసే వ్యాపారంగా చర్చ జరిగింది నేను ఇవాళ మిమ్మల్ని అడుగుతున్నా అదానీ అంబానీలతో మా ఆడబిడ్డలు పోటీ పడి సోలార్ విద్యుత్తును ఉత్పత్తి చేసి వెయ్యి మెగా రోజు రాష్ట్ర ప్రభుత్వానికి సరఫరా చేసే ఒప్పందాన్ని ఈ రోజు మా ఆడబిడ్డలకు అప్ప చెప్పినము అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా ఆడబిడ్డల మీద విశ్వాసం నమ్మకం ఇది ఈ రోజు మా ఆడబిడ్డలు అదాని అంబానీలని వ్యాపారంలో పోటీ పడగలరని మన ప్రభుత్వం విశ్వసించి ఇదే కాదు మా మిత్రుడు పన్నెం ప్రభాకర్ గారు వారు వారి శాఖ రవాణా శాఖ ఆర్టీసీలో బస్సులు ఎవరెవరో పెట్టుబడిదారులు కొని ఆ బస్సులో ఆర్టీసీలో కిరాయికి పెడితే వాళ్ళు ఎవరో లాభం పొందుతున్నారు అందుకే మిత్రుడు పన్నం ప్రభాకర్ గారితో మాట్లాడి మీరు మీ ఆర్టీసీలో బస్సులు ఎవరికో లీజులకు ఇవ్వడం కాదు మా ఆడబిడ్డలతో బస్సులు కొనిస్తాం వెయ్యి బస్సులు మా ఆడబిడ్డలతో కొనిచ్చి మీ ఆర్టీసీకి అద్దెకిస్తాం తీసుకోవాలని చెప్పి వారితో మాట్లాడిన వారి శాఖ ఎండి సజ్జనార్ గారు వాళ్ళందరూ ఆలోచన చేసి ఈ బస్సులు ఈ రోజు ఇస్తున్న బస్సులు ఆశమాసి బస్సులు కాదు ఎలక్ట్రిక్ బస్సులు ఇప్పుడే నూట యాభై గ్రౌండ్ లో మీ కళ్ళ సాక్షిగా ఈ రోజు బస్సులను ప్రారంభించుకున్నాం రాబోయే రోజుల్లో వెయ్యి ఎలక్ట్రిక్ బస్సులకు యజమానులు ఇవాళ మా ఆడబిడ్డలు కాబోతున్నారు ఎవరో పెద్ద పెద్ద ట్రావెల్స్ వాళ్ళు చేసే వ్యాపారం డబ్బులు నోలు కేసీఆర్ బంధువులు ఆర్టీసీలో అద్దెకు పెట్టుకునేది కానీ ఇవాళ మా ఆత్మ బంధువులు మీరు పేగు బంధం ఉన్న మీ సోదరుడు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈరోజు మా ఆడబిడ్డలకు వెయ్యి ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులు అద్దెకిచ్చి ప్రతి నెల లక్షల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఈ రోజు మా ఆడబిడ్డలకు వచ్చింది అని అంటే మీ ఆశీర్వాదం మీరు అండగా నిలబడబట్టే ఆనాడు చంద్రశేఖరరావు మొదటి ఐదు సంవత్సరాలు ఒక్క ఆడబిడ్డను కూడా మంత్రివర్గంలో తీసుకోలేదు కానీ ఈనాడు కొండా సురేఖమ్మ సీతక్క ఈరోజు మంత్రివర్గంలో ఉండి ఆడబిడ్డల ప్రతినిధులుగా మీ తరఫున మాట్లాడి మీ తరఫున కొట్లాడి మీ సంక్షేమం కోసం మీ అభివృద్ధి కోసం మీ ఆత్మ గౌరవం కోసం నిలబడ్డరు ఇవాళ మహిళా కమిషన్ నుంచి మొదలు పెడితే కార్పొరేషన్ల వరకు ప్రతి ఒక్కరిని ఈ రోజు మన ప్రభుత్వం మహిళలకు సముచితమైన స్థానం ఇచ్చింది ఇదే కాదు ఇవాళ గుర్తు చేయదలుచుకున్నా మా మేయర్ గారు ఉన్నారు వేదిక మీద మా డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు మా ఆడబిడ్డలు ఎంపీలు జిల్లా పరిషత్ చైర్పర్సన్స్ సర్పంచ్ లుగా ఉన్నోళ్ళు ఉన్నారు తల్లి ఆనాడు మీకు పరిపాలనలో భాగస్వాములు కావాలి మీ చేతిలో అధికారం ఉండాలి అని రాజీవ్ గాంధీ గారు కలలు కని స్థానిక సంస్థల్లో మహిళలకు మహిళా రిజర్వేషన్ తెచ్చింది కాబట్టి ఈ రోజు ఆడబిడ్డలు జిల్లా పరిషత్ చైర్పర్సన్లు మున్సిపల్ జెడ్పీటీసీలు ఎంపీటీసీలు ఈ అభివృద్ధిని మీ పనితనాన్ని చూసి శ్రీమతి సోనియా గాంధీ గారు చట్ట సభలలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎమ్మెల్సీలుగా ఆడబిడ్డలు రాణించాలని రాజ్యసభలో మహిళా రిజర్వేషన్ చేసి ఈ మహిళలకు చట్ట సభల రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు కల్పించారు ఇక్కడ ఉన్న మా ఆడబిడ్డలందరికీ నా సూచన ఒక్కటే రాబోయే ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం మహిళలు ఎమ్మెల్యేలు ఎంపీలు కాబోతున్నారు మీలో నైపుణ్యం ఉండి నాయకత్వ లక్షణాలు ఉన్న ఆడబిడ్డలకు టికెట్లు ఇచ్చి మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా గెలిపించుకునే బాధ్యత ఎంపీలుగా గెలిపించుకునే బాధ్యత మీ సోదరుడుగా మీ అన్నగా నేను తీసుకుంటా అని చెప్పి మా ఆడబిడ్డలకు మాట ఇస్తున్నా మీరు నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోండి సమాజానికి సేవ చేయాలని ఆలోచన పట్టుదలతో ముందుకు రాండి అని చెప్పి ఈరోజు మా ఆడబిడ్డలకు చెప్పదలుచుకున్నా అందుకే ఇవాళ మీరు ఆలోచన చేయండి ఆనాడు ఇందిరమ్మ ఆ తర్వాత ప్రతిభా పాటిల్ ఆ తర్వాత మీరా కుమార్ ఈనాటి వరకు మహిళలకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియమ్మ ఆశీర్వాదంతో ఈనాడు ప్రియాంక గాంధీ గారు కూడా చట్ట సభలలో ఉన్నారు మహిళలకు అండగా నిలబడ్డది ఇందిరమ్మ రాజ్యం కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ఆడబిడ్డల సంక్షేమం ఆడబిడ్డల అభివృద్ధి ప్రధాన ఎజెండాగా పెట్టుకొని మేము ముందుకు వెళ్తున్నాం మా మిత్రుడు బట్టి విక్రమార్క గారు చెప్పినట్టు మొదటి సంవత్సరంలోనే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల బ్యాంకు జీరో వడ్డీ రుణాలను మీకు ఇచ్చి మళ్ళీ మీరు ఆత్మ గౌరవంతో తలెత్తుకునే విధంగా ఈనాడు కార్యక్రమాలు తీసుకున్నాం సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేసినాం పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తుమ్మల్ నాగేశ్వరరావు గారితో పంట పండించిన పంట ఐకేపి కేంద్రాలు కొంటున్నాయి కొన్న వడ్లు మిల్లులకు వెళ్తున్నాయి మిల్లులో కొన్ని పంది కొక్కులు ఆ ఒట్లను మొత్తం మెక్కుతురు కట్టవా అంటే కట్టరు పట్టుకోవా అంటే దొరకరు అందుకే ఈ దొంగలను నమ్మదలుచుకోలే ఈ దొంగలకు గుణపాఠం చెప్పాలి ఈ ఎలకలకు పందుకొక్కులకు మందు పెట్టాలి అంటే రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో మా మహిళా సంఘాలకు రైస్ మిల్లులు పెట్టించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటది మీ సోదరుడు రేవంత్ రెడ్డి తీసుకుంటాడు మీ రేవంత్ అన్న తీసుకుంటాడు రైస్ మిల్లులే కాదు గోడౌన్లు కూడా కట్టించి ఐకేపీ కేంద్రాలలో మీరు కొనుగోలు చేసిన వడ్లను మీ గోడౌన్లలో నిల్వ ఉంచి ఆ వడ్లని మిల్లింగ్ చేసే బియ్యం రాష్ట్ర ప్రభుత్వానికి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడిన ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మా ఆడబిడ్డలకు నేను ఒక మాట ఇస్తున్నా రాబోయే రోజుల్లో మీరు చూసుకోండి ప్రభుత్వమే స్థలం ఇస్తుంది ప్రభుత్వమే లోన్లు ఇప్పిస్తుంది మీరే గోడౌన్లు కట్టండి మీరే రైస్ మిల్లులు పెట్టండి మీకు అండగా నిలబడతాం మిమ్మల్ని వ్యాపారస్తులుగా నిలబెడతాం మీ కాళ్ళ మీద మీరు నిలబడండి ఆర్థికంగా నిలదొక్కోండి ఈ రాష్ట్రాన్ని వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా మా ఆడబిడ్డల్ని మార్చండి అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా అందుకే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలంటే ఈరోజు అరవై ఐదు లక్షల నుంచి అరవై ఏడు లక్షల మంది మహిళలు చేరి మరి దీన్ని విస్తరించాలనుకున్నాం అయితే కొన్ని నిబంధనలు అడ్డం వచ్చినాయి పద్దెనిమిది ఏండ్ల నుంచి అరవై ఏండ్ల వరకే ఈరోజు సంఘాలలో సభ్యులుగా చేరడానికి నిబంధన ఉన్నది అందుకే చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇచ్చిన పద్దెనిమిది ఏండ్లను పదిహేను ఏండ్లకు తగ్గించండి అరవై ఏళ్ళను అరవై ఐదు ఏళ్లకు పెంచండి ఆడబిడ్డల్ని సంఘాలలో సభ్యులుగా చేర్చండి కోటి మంది ఆడబిడ్డలు సభ్యులు కావాలి వాళ్ళను కోటీశ్వరులను చెయ్యాలి అని ఈ రోజు ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చిన పదవ తరగతికి వచ్చిన ఆడబిడ్డ ఎంత చైతన్యంతోనే ఉంటది ఆ చెల్లె ఈ రోజు అన్ని చదువుకుంటుంది అన్ని చూస్తుంది